హాయ్ అండి, నేను మీ laxmi video's. అందరూ ఎలాగున్నారు? ఈరోజు సండే, అందులోనే ఫ్రెండ్షిప్ డే. ఇంకా మంచి చికెన్లు, మటన్లు, పార్టీస్ గట్రా అన్నీ ఉంటాయి. మా ఇంట్లో అయితే ఏమీ లేవు, ఎందుకంటే పిల్లలకి నాకు మొత్తం అందరికీ టైఫాయిడ్ జ్వరాలు. బాబుకి బాగా మాకు పర్లేదు కానీ అందువల్ల ఇంక నాన్ వెజ్ తినట్లేదు. మేము మళ్ళీ మేము తిన్నాం అనుకో వాడు అలా చూస్తాడు కదా, అందుకని వాడికే క్యారెట్ రైస్. ఏటో స్కూల్ కానండి, సండే కూడా స్కూల్ పెట్టేశారు, టెన్త్ కదా, దానివల్ల సండేస్ కూడా స్కూల్కి వెళ్ళారు. వస్తాడికి త్రీ అవుద్ది. లోపల జ్యూస్ చేసి పక్కన పెడితే కొంచెం వాడికి బ్లడ్ తక్కువ ఉన్నదంట. మొన్న టెస్ట్ చేసినాడు అయితే ఏడు పాయింట్లు ఉందన్నారు, మళ్ళీ నేను టెస్ట్ చేస్తే ఆరు పాయింట్లు ఉందన్నారు. దానివల్ల క్యారెట్ జ్యూస్ చేస్తున్నాను. చేసాను, చేసి పక్కన పెట్టామనుకో వచ్చాక గ్లాస్ జ్యూస్ ఇస్తే అలా తాగుతాడు కదా అని చెప్పేసి చేస్తున్నాను. ఇంకేటండి, మీకు కూడా మీ లైఫ్లో మా బెస్ట్ ఫ్రెండ్ ఉంటారు కదా. అంటే అందరికీ ఫ్రెండ్స్ ఉంటారు, కానీ అందులో అన్నది కష్ట సుఖాల్లో పంచుకుండి మన కష్టం తెలిసి మనల్ని అర్థం చేసుకుంటే ఫ్రెండ్ అంటూ డెఫినెట్గా ఒకరు ఒకరు అన్నది ఉంటారు, ఎవరికొకరు ఉండకుండా అయితే ఉండరు. అలాగే నాకు కూడా ఉన్నారు బెస్ట్ ఫ్రెండ్. ఎవరంటే మా హస్బెండ్. తనకే నేను ఏదన్నా అంటే ఫస్ట్ మా డాడీ. ఇంకా మా డాడీ చనిపోయాక ఇంకా ఏదైనా ఉంటే ఇంక మా ఆయనతోటే నేను చెప్పుకుంటాను. ఏ కష్టం ఉన్నా సుఖం ఉన్నా ఇంక తనతోటే. ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా భార్యాభర్తల బంధమే వేరు కదా. ఇంకా మా ఆయనతోటే ఇంక చెప్పుకుంటాను. నాకు ఫస్ట్ అన్నీ చెప్పుకునేదాన్ని మా నాన్నతోటే చెప్పుకునేదాన్ని. మా అమ్మగారు లేక మా నాన్నగారితో ఇంక మొత్తం అన్నీ షేర్ చేసుకునేదాన్ని. మా నాన్న నాకు అయితే ఫస్ట్ ఫ్రెండ్, తర్వాత మా హస్బెండ్ అన్నమాట. ఇప్పుడు ఆ బాధ్యత మా ఆయన గారు తీసుకున్నారు. హ్యాపీ ఫ్రెండ్షిప్ day Shiva, I love you కూడా. అలాగే మీకు కూడా ఉంటారు కదా. నాకు ఫ్రెండ్స్ అంటే ఇప్పుడు నాకు యూట్యూబ్లో ఫ్రెండ్స్ అయ్యారు అందరూనే. చాలా చాలా thanks అండి. అందరూ యూట్యూబ్లో నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంతమంది ఫ్రెండ్స్ అవుతారని అనుకోలేదు నిజంగానే. ఏదో పల్లెటూరులో వీడియోలు తీసుకునే వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తారులే, మనకేం తెలుసు వీడియోల గురించి గట్టా అనుకున్నాం. కానీ ఇంతలా సపోర్ట్ చేస్తారని నేను అనుకోలేదు. చాలా చాలా thanks అండి. నాకు ఒక ఫ్యామిలీ ఉన్నదన్న ధైర్యం వచ్చింది, నాకు ఒక సపోర్ట్ చేస్తారన్న ధైర్యం వచ్చింది. చాలా చాలా thanks అండి అందరికీ. జ్యూస్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు బీరకాయ కర్రీ అయితే వండుతున్నాను. చెమటలు చూడండి ఎలా పట్టేస్తున్నాయో. నైటీ వేసుకున్నాను అయితే మనకి ఏమనుకోకండి, ఇంకా నైటీలోనే కంఫర్ట్. ఆడవాళ్ళకే ఆదివారం అని, ఈ వారం ఆ వారం అని పండగలు పబ్బాలని రెస్ట్ అయితే ఉండదు. ఉంటుంది అదృష్టవంతులకి, అది నా అదృష్టం అయితే నాకైతే లేదు. తల్లిదండ్రులు ఉంటే ఉన్నంత అదృష్టం ఏ ఆడపిల్లకి ఏ అదృష్టం ఉండదండి. నిజంగా తల్లిదండ్రులు ఉండాలి. వాళ్ళు ఉండగా అన్నట్టు అనుకుంటారు కొంతమంది, కానీ వాళ్ళు లేని లోటు ఏంటో నాకు తెలుసు. అది తల్లిదండ్రులు కంపల్సరీగా ఉండాలండి ఆడ ఆడపిల్లకి. ఎందుకంటే కనీసం ఏ హెల్త్ బాగోపోయినా తల్లి అన్నా వచ్చి చూస్తుంది, తండ్రి అన్నా చూస్తాడు. ఆ రెండు లేవు. నేనైతే చాలా బ్యాడ్ లక్. సరే భగవంతుడు ఇలా రాసాడేమో రాత అనుకుంటాను. బీరకాయ కర్రీ అయితే వండుతున్నాను. ఇంకా సండే ఇంకేం తింటలేదు కదా, ఇంకా బీరకాయ అయితే వండుతున్నా. మేము ఎవ్వరం తిన్నా తినకపోయినా మటుకు మా ఇంట్లో నాన్ వెజ్ ప్రియుడు ఇప్పుడు ఉన్నాడు, వాడికి పాపం ఈ మధ్యలో నాన్ వెజ్ పెడతలేదు. ఎందుకంటే మేము వారంలో కనీసం రెండు మూడు రోజులైనా నాన్ వెజ్ తినేవాళ్ళం. మిగతా రోజులు కూరగాయలే తింటాం ఎక్కువ అయితేనే. దానివల్ల వీడికి నోరు కట్టేసినట్టుంది మా చార్లీ గడికి, చిన్న కొడుక్కి, మా చిన్న కొడుక్కి. ఇంకా ఇంకా వాడైతే చూడండి ఇక్కడే పడుకున్నాడు. చార్లీ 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 హాయ్ చెప్పు. అమ్మో చికెన్ అనుకొని వాడికైతే తెచ్చేసి వండాలండి బాబా. చెమటలు చూడండి ఎంత దారుణంగా పెట్టేస్తున్నాయో. ఎండ అయితే మామూలుగా లేదు, ఇరక్కాసేస్తుంది ఎండ. ఇక చూడండి బయటికి వెళ్ళాలంటే ఆ గేట్ కాడికి వెళ్తాడికే ముఖానికి కొట్టేస్తుంది ఎండ. ఆడవాళ్ళకైతే రెస్ట్ ఏమి ఉండదు, ఇంక ఇంట్లో ఇల్లే రెస్ట్ నాకైతే. ఇంట్లోనే ఇంకా ఇలా వండి పెట్టుకోవడం, పిల్లలు చూసుకోవడం, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఇంక ఇలాగ ఏదో ఒక పని ఇంకా అలా చేసుకుంటూ ఉంటాను. అది కూడా మనకు ఒక ఎక్సర్సైజే కదా అది. ఏంటండి అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీ సండే, బాగా ఎంజాయ్ చేయండి. ఇవన్నీ మామూలుగా మనకి ఇంట్లో ఉండే పనులే, కానీ ఎంజాయ్ కూడా ఉండాలి. కనీసం సండే అన్నా పిల్లలతో బాగా ఉండి శుభ్రంగా ఫ్రెండ్స్తో గట్టా హ్యాపీగా ఉండండి. అందరికీ మనస్ఫూర్తిగా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. Thanks అండి.